జులూస్ ని మేము ని మేము తీస్తూ ఉంటాము దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు తీస్తున్నాము అదే ప్రకారంగా ఆనవాయితీగా ఈ సంవత్సరం కూడా జులూస్ తీసాము మా మహమ్మద్ ప్రవక్త గారి యొక్క జన్మదినం కాబట్టి మేమంతా ముస్లింలము ఆయన ద్వారా ఆయన కింద ఆయనను మేము నమ్మే వాళ్ళము కాబట్టి మేము ఆయనకు కృతజ్ఞతగా ఈరోజు దినోత్సవం చేసి మేము సంతోషంగా మేమందరము మధ్యాహ్న భోజనం కూడా అరేంజ్మెంట్ చేసుకొని మేమందరము ఎవరికి ఇబ్బంది కలగకుండా ఎవరికి ఇబ్బంది జరగకుండా శాంతియుతంగా మా మా ప్రవక్త యొక్క ఉద్దేశమే ఏ క్యాస్ట్ కానివ్వండి ఏ కమ్యూనిటీ కానివ్వండి ఎవరికి ఇబ్బంది కలిగించకూడదు అనేటటువంటి సిద్ధాంతము మా ప్రవక్తది దానిని అనుసరించి మేము దానికి అనుసంధానం సహోదరులందరికీ ఎందుకంటే కాబట్టి ఆయనే ఇచ్చిన మార్గంలోనే నడుస్తూ శాంతి మంచి నడవడికగా ఆయన వాక్యాలను ఆయన యొక్క ప్రవచనాలను నమ్మి ప్రతి విషయాన్ని శ్రద్ధగా విని మనిషి యొక్క జీవన విధానం ఏ ఏ విధంగా ఉంటుంది మనిషి యొక్క జీవన శైలి ఏ విధంగా ఉండాలి అనేటువంటిది మహమ్మతి ప్రభుత్వం అందరు తెలియజేశారు కాబట్టి అదేవిధంగా శాంతి మార్గంలో ఏదైనా సరే ఏం చేస్తే శాంతి మార్గంలో చేయాలని మన మాకు మహమ్మద్ ప్రభుత్వం తెలియజేశారు కాబట్టి అదేవిధంగా ఆయన యొక్క పుట్టిన రోజు వేడుకలను డోర్నకల్ పట్నంలో యావత్ ముస్లింలు అందరూ మా తోటి సహోదరులైనటువంటి వినాయక చవితి పండగ ఉన్నా కూడా ఈరోజు వాళ్ళు కూడా మాకు సహకరించి మా యొక్క ఎటువంటి కుల విద్వేషం లేకుండా ప్రేమ ఆపేదగా భిన్నత్వం ఏకత్వం లేక డోర్నగల్లో ఉన్నటువంటి మీ అందరికీ డోర్నగల్ ప్రజలందరికీ మా ముస్లింల యొక్క తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను అదేవిధంగా మన డోర్నగల్లో వినాయక చవితి మారువడి జైన్ సమాధి కూడా వాళ్ళ కూడా పండుగ ఉంది ఇన్ని పండుగలున్నా కూడా మాకు పోలీసు వారు కూడా వాళ్ళు కొన్ని సూచనలతో పాటించి వాళ్ళ యొక్క

ہم نے حضور صلی اللہ تعالیٰ علیہ وسلم کی سنت کے مطابق جلوس کو نکالا کہ حضور نے ہمیں اس طریقے سے اپنی ازواج زندگی گزارنے کے لیے کہا ہے اسی زندگی کے حساب سے ہم چلیں گے ان شاء اللہ العزیز یہ جلوس نکالنا حضور صلی اللہ تعالیٰ علیہ وسلم کی پیدائش کی باصحادت ہے اور یہ جلوس کے اندر جھنڈے نکالنا اور جھنڈوں کے ساتھ ہم نعرے تکبیر لگاتے ہوئے حضور کا ذکر کرتے ہوئے ہم اس جلوس کے اندر حاضر ہوئے اور اس لیے اور اس تمام کے آنے کے لیے اور میں تمام میڈیا والوں کو اور مسلمانوں کو اور گاؤں کے تمام لوگوں کا میں دل کے ساتھ شکریہ ادا کرتا ہوں گاؤں کو آسانی سے اور یہ تمام والوں کی مہربانی ہوئی مختصر انداز میں گلوس نکال کر یہاں آئے ہیں تو آج سے جلوس نکالنے کا مقصد یوں ہے آج ہمارے پیارے آقا صلی اللہ علیہ وسلم کی ظم ہے ہروش کے بلاد کے دشمن ہے آج ہم جلوس نکالے ہیں یہ جلوس نکالنا اللہ کے طرف بھی آسمان سے جلوس نکالے ہیں کہ اللہ کے طرف آسمان سے جب جھنڈے لے کر نکلے تو ایک جھنڈا بکے میں لگائے ایک جھنڈا مشروف میں دوست کا

ورحمۃ اللہ ابرکہ کو اور ساتھ ہی ساتھ اس پروگرام کے اندر جو موسیق لگ رہے جناب محمد نواز صاحب اور ان کا میں ساتھ ورحت اللہ خانوں کا ان پروگرام ہے اور نوجوان بچے اس درست کے ساتھ ہمارے ساتھ ہیں ان سب کا بھی میں اپنی طرف سے انتظام کی طرف سے دل کے ساتھ شکریہ ادا کرتے ہیں السلام آہ, علیکم و رحمت اللہ سب جھنڈے ایک بچے جمع کر لیجیے تاکہ وہی جھنڈے پھر آگے آنے, آنے والے سال میں ہمیں کام آئے سب جھنڈے جمع کر لیجیے ایک بچے